నాడీ వ్రణాది రోగాల చికిత్స. నరం మీద లేచిన కురుపుని నాడీ వ్రణమంటారు. దీనికి శస్త్రచికిత్స అవసరమైనప్పుడు వెనుకాడరాదు. సాధారణంగా గుగ్గిలం, త్రికుట, త్రిఫలాలను సమాన పాళ్లలో తీసుకుని శుద్ధి చేసి సిద్ధం చేసుకుని ఉంచిన నేతితో కలిపి దాని సహాయంతో నాడిలో లేచిన వికృత వణాలపై, శూలపై, భగంధరమను రోగంపై విజయాన్ని సాధించవచ్చును. నిర్గుండకి రసాన్ని శుద్ధతైలంతో కలిపి పూస్తే నాడీ దోషాలు, వ్రణాలు దూరమవుతాయి. పామాయను రోగానికి ఈ మందును త్రాగించి కాని, అంజనం చేసి పూసిగాని, ముక్కుపొడుంగా చేసి పీల్చడం ద్వారా గాని చేసే గొప్ప గుణం కనిపిస్తుంది. 3 పాళ్లు గుగ్గిలం, 5 పాళ్ల త్రిఫల, 1 పాలు నల్లతుల సాకులను కలిపి తయారు చేసిన గుటకలను సరైన మోతాదులో వాడితే కురుపులు, గుల్మాలు, మొలలు, భగంధరాలు తగ్గుతాయి. శిశ్న సంబంధిత సుఖ రోగానికి ప్రస్తుత భాషలో సిఫలిస్, పఠోల, నింబ, భూనింబ, గుడుచిల మిశ్రమంతో కషాయం చేసి దానిలో గుగ్గిల, ఖదెరలను కలిపి త్రాగించాలి. ఈ రోగంలో నేర్పడు పొక్కులకు, మచ్చలకు నల్లగా మాడేదాకా పెనం మీద కాల్చిన త్రిఫలను బూడిద చేసి తేనెలో కలిపి పూస్తే గుణం కనిపిస్తుంది. అలాగే మందు నేని త్రిఫల, నింబ, భూనింబ, కరంజ, ఖదిరల కషాయాన్ని ఆవిరి చేయగా మిగిలిన పొరకు చేర్చి ఉపయోగిస్తే ఈ శిశ్నరోగం వేగంగా తగ్గుతుంది. ఎముక పగులు వేసినప్పుడు ఆ చోటును బాగా కడిగి మన్ను సున్నాలతో పట్టీ వేసి దర్భ గడ్డితో చుట్టాలి. మినుము, నెయ్యి, పాలు ఎక్కువగా ఆహారంగా పెట్టాలి. జింజల్లి గింజలతో చేసిన చారును తాగిస్తుండాలి. నిర్మాణాత్మక గుణాలున్న వాటినే తినిపించాలి. ఎముక విరిగినవారు కొన్నాళ్లపాటు వెల్లుల్లి, వేచిన బియ్యం లేదా ఇతర ధాన్యాలను కడిగిన నీటిలో పంచదారను వేసి వేడిచేసి ఆవిరిపోగా అడుగున మిగిలిన శేషము తింటూ ఉండాలి. దీనివల్ల ఎముక మిక్కిలి వేగంగా అతుక్కుంటుంది. అశ్వత్థ, త్రిఫల, వ్యోసలను సమపాళ్లలో కలిపి ముద్దజేసి దానికి సమాన పరిమాణంలో గుగ్గిలాన్ని కలిపి మరల ముద్దను తయారుచేసి ఎముకలు కలిసే చోట్ల బాధిత స్థలాల్లో రాస్తే అస్థిబాధలన్నీ తగ్గిపోతాయి. కుష్ఠురోగాలన్నిటికీ వాంతి మందులు, క్షాళకాలు, రక్తమును పిండడాలు అత్యవసరం. ఆ తరువాత తగిన మిశ్రమాలను గాయాలపై గాని కురుపులపై గాని రాస్తుండాలి. వచ, వాస, పటోల, వేపబెరడు, ప్రియంగుల కషాయాన్ని తేనెతో కలిపి త్రాగించాలి. అది వాయువు నదుపులోకి తెచ్చి నిర్మాణాత్మకంగా పనిచేస్తుంది. క్షాళనాదులను త్రివృత, దంతి, త్రిఫల మిశ్రమాలతో చేయవచ్చు. మనస్శిల, మిరియాలు మందుకై శుద్ధి చేసిన నూనెతో కలిపి రాస్తే కుష్టు తగ్గవచ్చు.
మైరో బాలలను 5 రకాలను అన్నంతో బెల్లం పాకంతో కలిపి తింటే శీఘ్రమే గుణం కనిపిస్తుంది. విడంగ, నాగబాల, కుస్థ, నిస, సింధుత్థ, సర్ష పాలను నీటిలో వేసి ఒక గంట తరువాత వడగట్టి ఆ ముద్దను గోమూత్రంతో కలిపి రాస్తే గుండ్రటి క్రిమి నశిస్తుంది. మనస్సిల విడంగ, వాగుజీ, సర్షప, కరంజలను గోమూత్రంలో కలిపి ముద్దజేసి రాస్తే కుష్టు నశించి శరీరం సూర్యుని వలె మెరుస్తుంది. ఆరుగుధాకులను పిండిచేసి ఆర్నాలతో కలిపి ముద్దగా చేసి పూస్తే గుండ్రటి, బద్దే, పురుగు, కిట్టిమ, కుష్టు, సొరియాసిస్ నశిస్తాయి. వేడిపాలలో వాగుజి వేసుకుని తాగితే కుష్టు తగ్గుతుంది. జింజల్లి విత్తనాలు, నెయ్యి, త్రిఫల, తేనె, పంచదార, భల్లాట, వ్యోస సమపాళ్లలో కలిపి స్వీకరిస్తే శృంగార సామర్థ్యం పెరుగుతుంది. అంతేకాక శరీరంలో కుష్టు అణువులు చేరి ఉంటే అవి నశిస్తాయి. మెదడు చురుగ్గా పనిచేస్తుంది. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. నాడీవ్రణం, మొల, మలద్వారంలో కురుపులు, కుష్టు, చక్కెర వ్యాధి ఇవన్నీ విడంగా త్రిఫల, కృష్ణలను పొడిగా చేసి తేనెతో కలుపుకొని తాగితే కుదిరిపోతాయి. ఇది మంచి లేహ్యం. మామిడి ఖదిర మొలకలను ఒక కుండలో పెట్టి బూడిద మిగిలేదాకా వేడిచేసి అక్షరసంతో, తేనెతో, ధాత్రిరసంతో కలిపి తాగితే కుష్ఠుపోతుంది. నిస ఉసిరికలను అభయారిష్టతో కలిపి ఒక నెలపాటు తింటే కుష్టు కుదిరిపోతుంది. అలాగే భల్లాటక తైలాన్ని తాగినా, ఖదిర జలాన్ని కొన్ని పోషక పానీయాలతో కలిపి తాగినా కుష్టు దూరమవుతుంది. కుష్టు రాక్షసుని పాలిటి ఇంద్రుని వజ్రాయుధం లాటి మందొకటుంది. మందుకోసం ప్రత్యేకించి తయారుచేసిన భావన నేతినివాచ, గుడుచి, త్రిఫల, పటొల, కరంజక, నింబ, అసన, కృష్ణవేత్ర కషాయంతో కలిపితే వచ్చే మందు కుష్టుని కుదుర్చుటయే కాదు, జీవితంలో మరెప్పుడూ రాకుండా చేస్తుంది. పైగా ఆయువును కూడా పెంచుతుంది. దుర్వాగడ్డి నుండి రసం తీసిదానిని దానికి నాలుగింతల పరిమాణం గల నూనెతో కలిపి వేడిచేసి చల్లార్చి శరీరాన్ని దానితో మర్దించుకొని కొంతసేపు అలాగే ఉండి తరువాత స్నానం చేసేటివారికి ఏ చర్మవ్యాధులు ఉండవు. దురదలు, కురుపులు దరిచేరవు. అదే విధంగా మందు నూనెలో ద్రుమ బెరడు, అర్క, కుత్త, లవణ, చిత్రక, గందిరకలను వేసి వేచి తీసిన దానికి గోమూత్రాన్ని కలిపి వినియోగిస్తే కుష్ఠరోగం, ఇతర అంతర బొడిపెలు మాడిపోతాయి. ధాత్రి, నింబఫల, చిత్రకాలను పొడిచేసి గోమూత్రంలో ముంచి ఒంటికి రాస్తే దురదలుండవు. ఆమ్లపిత్త, ప్రస్తుత భాషలో ఎసిడిటీ మును నిర్మూలించడానికి వాస, అమృత, పర్పటిక, నింబ, భూనింబ, మార్కర, త్రిఫల, కులత్తలను కలిపి కషాయం చేసి తేనెతో కలిపి వాడాలి. అలాగే త్రిఫల, పటోల, తిక్త కషాయానికి పంచదారను, ఎష్టిమధును కలిపి తీసుకుంటే జ్వరం, ఆమ్లపిత్తం, వాంతులు తగ్గుతాయి.
వాస, తిక్త, పిప్పలి లేదా గుడ కూష్మాండాలతో నేతిని కలిపి వండిన లేహ్యం, అలాగే పిప్పలి, తేనె ముద్ద కూడా ఆమ్ల పిత్తాన్ని తగ్గిస్తాయి. పిప్పలి, పథ్య, బెల్లాలను ముద్దగా చేసి వాడితే కఫదోషాలు, అజీర్ణము నిమ్మళిస్తాయి. జీలకర్ర, ధన్యాకాలను కలిపి బాగా నూరి ఒక ప్రస్థనేతిలో వేయించి స్వీకరిస్తే కఫ, పిత్తదోషాలు, అన్నద్వేషం, జీర్ణక్రియలో తేడాలు నశిస్తాయి. వాంతులు తగ్గుతాయి. పిప్పలి, అమృత, భూనింబ, వాసకారిష్ట, పర్పఠ, ఖదిరారిష్టలు కలిపిన కషాయం మిక్కిలి నొప్పులను, జ్వరాన్ని, ఎద కురుపులను తగ్గిస్తుంది. త్రిఫల త్రివర్తలను పొడిచేసి నేతితో కలిపి వేడిచేసి చల్లార్చి తింటే శరీరంలో పలు భాగాలు క్షాళితములవుతాయి. అక్కి అనే దద్దురోగంతో బాటు జ్వరం కూడా పోతుంది. అష్టకా క్వాథ మనే కషాయం సర్వతీవ్ర చర్మ రోగి నివారిణి. దీనిని ఖదిర, 3 రకాల ఫల, త్రిఫల, అరిష్ట, పటొల, అమృత, వాసకాలను కలిపి తయారు చేస్తారు. విసర్ప, కుష్ఠ, విస్ఫోట వంటి మొండి రోగాలకు కూడా ఉద్వాసన చెప్పగలిగే గొప్ప ఔషధమిది. కాపాలకుష్ఠ అనే రోగానికి దానివల్ల వచ్చే దురదకి గుంజపండ్లను నూనెతో కలిపి వేయించి భృంగరాజరసంతో కలిపి చేసిన మందు బాగా పనిచేస్తుంది. జలగర్దభ రోగం పటొల, నీలిమందులను కలిపి రాస్తే నశిస్తుంది. కేశవర్ధకము, కేశసౌందర్య వర్ధకము కూడా ఆయుర్వేదంలో ఉంది. మామిడి టెంకలను చితగొట్టి ముద్దచేసి దానిని త్రిఫల, నీల, భృంగరాజక, లోహచూర్ణ, కాంజికలతో కలిపి వేడిచేసి చల్లార్చి తలకి రాసుకుంటే పండిపోయిన జుట్టు మరల నల్లబడుతుంది. క్షీరి, ఈస, అర్క ఆకులను పిండి వాటి రసాన్ని 2 ప్రస్థల పరిమాణంలోనూ ఒక పళం మధుకాన్ని 12 పసరల పసరు కాదు తో సిద్ధం చేసి నూనె, కుడవ తో కలిపి వండి తలకి రాస్తే వయసు మీరడం వల్ల తెల్లబడిన వెంట్రుకలు మరల నల్లబడతాయి. తల నెరవడం కనిపించగానే ఈ మందుని వాడితే ఇక జుట్లు నల్లనిబడదు. త్రిఫలను నోట్లో వేసుకుని పుక్కిలించి ఉమ్మితే ముఖం మీది అవాంఛిత రోమాలు రాలిపోతాయి. గొంతు దంతరుగ్మతలు లోధ్ర, త్రిఫల, చిత్రకలను బాగా చితగొట్టి తేనెతో రంగరించి ఆ ముద్దను వీలైనంతసేపు నోటిలో ఉంచుకుంటే తగ్గుతాయి. పటోల, నింబ, జంబీర, ఆమ్ర, మాలతుల చిగుళ్లతో మొగ్గలతో పంచపల్లవ కషాయాన్ని తయారుచేసి నోటిలో రాసుకుంటే అందులోని రోగాలన్నీ తగ్గుతాయి. లసున, ఆర్ద్రక, సిగ్రు, పారులి, మూలక, కదలి రసాలను కలిపి గోరువెచ్చగా చేసి ఒక చుక్కను చెవిలో వేస్తే కర్ణ సమస్యలన్నీ తీరిపోతాయి. లాడికారు వ్యాధి సంక్రమించి తీవ్రవేదనతో గింగురు ధ్వనితో బాధపడుతున్న వారికి గెడ్డ ఉప్పును మెత్తగా నూరి స్నుహి ఆకుల రసాన్ని దానికి కలిపి గోరువెచ్చగా చేసి వాడితే ఫలితముంటుంది. తీవ్రమైన కర్ణశోధకు జాతి ఆకుల రసాన్ని నూనెతో కలిపి ఉడికించి చల్లార్చి వెచ్చగా ఉండగా వాడితే తగ్గిపోతుంది.
చెవిపోటు పెడుతున్నవారికి సొంఠి లేదా ఆవనూనెను వెచ్చగా చేసి చెవిలో పోస్తే ఉపశమనం కలుగుతుంది. పంచమూలి రసాలతో చిత్రక, హరితకి, బెల్లం, నెయ్యిలను పాలలో ఉడికించి చల్లార్చితే దానికి షడంగేషమని పేరు. ఇది పడిశానికి బ్రహ్మాండమైన మందు. కంటివాపు ధాత్రి రసాన్ని కంటిలో వేస్తే తగ్గుతుంది. కంటికి పైన సిగ్రు, దర్వి, రసాంజన, తేనెలో కరిగించిన ఉప్పుగడ్డలను ముద్దగా చేసి పూస్తే కంటి బాధలు చాలా వరకు నశిస్తాయి. అలాగే హరిద్రభస్మం, దారు సింధుత్త, రసాంజన, గైరికల ముద్ద కూడా కంటి రుగ్మతలను పోగొడుతుంది. అభయ త్రిఫలలను నేతిలో వేచి నీటిలో ముంచి కంటి చుట్టూ రాస్తే మంచి ఫలితం ఉంటుంది. సొంఠిని వేపాకులతో కలిపి బాగా పొడి చేసి ఉప్పురేణువును కంటి చుట్టూ రాస్తే చిన్న పగుళ్ళు, దురద, నొప్పి వంటి కంటి ఇబ్బందులు నశిస్తాయి. అభయ అనే ఔషధిని దానికి రెండింతల అక్షను, దానికి రెండింతలు అమృతని కలిపి
బాగా మరిగించి ఆపై చల్లార్చి కషాయం చేసి తేనె, నెయ్యిలతో కలిపి అవలేహాన్ని
తయారు చేసి ఉంచుకోవాలి. దీనిని కనులు లాగినప్పుడు, కన్ను నొప్పెట్టినప్పుడు తింటే ఆ బాధలు తగ్గుతాయి. చందనం వత్తులు, త్రిఫల, పూగపలాస, తరు మూలకాలను పొడిచేసి నీళ్లలో కలిపి కరిగించి కంటికి రాస్తే అవి చీకట్లు కమ్మడం అగుతుంది. మిరియాల పొడిని పెరుగుతో కలిపి తింటే రేచికటి తగ్గుతుంది. త్రిఫల చూర్ణాన్ని పాలలో వేసి మరిగించి కషాయం చేసి వడకట్టి రాత్రి నేతితో కలిపి తింటే కంటి చూపు మెరుగవుతుంది. పిప్పలి, త్రిఫల, ద్రాక్ష, లోహచూర్ణ, సైంధవ లవణాలను భృంగరాజ రసంలో పోసి ముద్దచేసి అంజనంగా తయారు చేయాలి. దీనిని ఘటికాంజనమంటారు. దీనిని కంటికి పెడితే అంధత, త్రిదోషజన్య తిమిరత, దురద మున్నగు నేత్ర సంబంధిత రోగాలన్నీ నశిస్తాయి. త్రికటు, త్రిఫల, సైంధవ లవణం, రుచిక, శంఖనాభి, మాలతి పువ్వు, వేపాకులు, రసాంజన, భృంగరాజాలను బాగా చూర్ణం చేసి దానిని నెయ్యి, పాలు, తేనెలలో వేసి చిలికి తయారు చేసిన వటి అను మందు సర్వనేత్ర పీడలను పారద్రోలి కనులు మిసమిసలాడేలా చేస్తుంది. ఎరండజడాన్ని కాల్చి ఆ మసిని మజ్జిగ తేటతో కలిపి నుదుటికి రాసిన ముచుకుంద పుష్పరసాన్ని రాసిన తలనొప్పి తగ్గిపోతుంది. శతమూలి, ఎరండమూలం, చక్ర, వ్యాఘ్రిలను ఒక్కొక్క పళం తీసుకుని వాయు, కఫ దోషాలు బొడ్డుపైకి గల భాగాల్లో తిమ్ముర్లు, నొప్పులు తగ్గుతాయి. భుజస్తంభ భుజాల్లో కదలిక ఆగిపోవుట రోగానికి లవణ, విశ్వ బెల్లాలను గాని పిప్పలి, గడ్డ ఉప్పులను గాని ముద్దజేసి రాస్తే ఫలితముంటుంది. సూర్యావర్తమను పేరుగల పార్శ్వ నొప్పులకు తలకూడా నస్యమును పీల్చాలి. దశముల మందులను నేతితో కలిపి నస్యమును చేసి పీల్చాలి. అధ్యాయం 171.